D J, D J, D J, D J, crazy, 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 crazy. Raju, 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 Raju.
అమ్మవారి దగ్గరికి వచ్చి పవన్ కళ్యాణ్ గారు మన నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారని వారి వారి యొక్క కెరీర్లో ఉన్న ముఖ్యమైన పనులన్నీ కూడా పక్కన పెట్టుకుని కేవలం పవన్ కళ్యాణ్ గారి కోసం, పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడ అఖండమైన మెజార్టీతో గెలిపించాలని ముఖ్యమైన సంకల్పంతో మన గెటప్ సీను గారు, హైపర్ ఆది గారు, అలాగే ఇంకా చాలామంది మెగా అభిమానులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వచ్చి చాలా ఎండ ఈ వాతావరణం ఏమి లెక్క చేయకుండా చాలా కృషి చేస్తున్నారో వీరికి మన లలిత అమ్మవారి పూర్తి కరుణ కటాక్షం ఎప్పుడూ ఉండాలని మా గురుగారు అయినటువంటి శ్రీ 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 నిర్భయానంద స్వామి వారి తరపున, మా గురుమాత గారు అయినటువంటి ప్రేమానంద మాతాజీ గారి తరపున కూడా పవన్ కళ్యాణ్ గారు అఖండమైన మెజార్టీతో గెలుస్తారని గెలుస్తారని అమ్మవారి దగ్గర ఈరోజు ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది.
తీసుకోండి అమ్మా, ఆరతి తీసుకోండి. మేము రోజు పూజలు చేస్తూనే ఉంటామండి. మీకు రోజు పూజ చేస్తూనే ఉంటాం.
జై జనసేన. ఏమంటే ఇక్కడ అందరికీ చెప్పవలసిన ఒక ముఖ్యమైన మాట ఉంది. ఎవరైనా బయట అలాగే అన్న వాళ్ళు ఉంటారు, కానీ గుళ్ళో గుళ్ళో కూడా ఒక పవిత్రమైన గుళ్ళో ఉండి ఆ తల్లి ఎదురుగుండా సాక్ష్యంగా మేము పవన్ కళ్యాణ్ గారికే ఓటేస్తామనే గొప్ప వ్యక్తిని నేను చూశానండి నాలుగు తర్వాత. ఎందుకంటే సన్నిధానంలో చెప్పడం అనేది చాలా గొప్ప మనసు, గొప్ప హృదయం.
గురుగారు పాట కూడా.